హాయ్ ఫ్రెండ్స్, NPCIL Nuclear Power Corporation of India Limited Rajasthan site నుంచి iti చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఎలాగంటే మనకు ఐటీఐలో 2 సంవత్సరాలు ట్రేడ్ చేసిన వాళ్ళు డైరెక్ట్గా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక 1 సంవత్సరం అంటే కార్పెంటర్ కానీ, వెల్డర్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ ఈ విధంగా 1 ఇయర్ ట్రేడ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్నా సరిపోతుంది, లేదా iti చేసిన తర్వాత ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా సరే వీళ్ళు 1 ఇయర్ అప్రెంటిస్షిప్ని ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేస్తాము అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం. మనకు వీలైనంత తొందరలో అంటే 22/8/2024 ఉదయం 10 గంటలకి మనకి నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లై స్టార్ట్ అవుతుంది. 11/9/2024 సాయంత్రం 4 గంటలకల్లా ఆన్లైన్ అప్లై క్లోజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి డౌట్లు ఉన్నా సరే డిస్క్రిప్షన్లో లింక్లో ఈ నోటిఫికేషన్ పెడతాను. క్లియర్గా 1కి 2 సార్లు మీరు చాలా జాగ్రత్తగా చదివి అర్థం చేసుకొని మీరు ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియా రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్ నోటిఫికేషన్ అయినా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్ వివరాలకు వచ్చినట్లయితే మన category number 2 stipendiary training operator అనేది iti వాళ్ళకి అనమాట. టోటల్గా 152 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే బ్యాక్లాగ్ వేకెన్సీస్తో కలిపి 153 వేకెన్సీస్ ఉన్నాయి. 153 వేకెన్సీలు iti వాళ్ళకి సంబంధించినవే. ఇక next category number 2 stipendiary training maintainer. Maintainer అంటే 10th class complete చేసిన తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి 115 వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, iti certificate లేకపోయినా ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్లో ఎవరున్నా సరే అమ్మాయిలకి కూడా ఇది మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా అందరికీ చెప్పండి. దాదాపుగా 126 వేకెన్సీలు, ఈ రెండు కలిపి దాదాపుగా 279 వేకెన్సీలు 10th class complete చేసిన, iti కంప్లీట్ చేసిన వాళ్ళకి, అలాగే 10th class complete చేసిన తర్వాత ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి మెయింటైనర్కి ట్రేడ్కి దానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రీషియన్ చూసుకున్నట్లయితే టోటల్గా 28 వేకెన్సీలు ఉన్నాయి. ఫిట్టరు 54 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ అనేది 14 వేకెన్సీలు ఉన్నాయి. ఇన్స్ట్రుమెంటేషన్ అనేది 26 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే మెషనిస్టు టర్నర్ ఈ రెండు ట్రేడ్లో ఏది చేసినా అప్లై చేసుకోవచ్చు, 2 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే వెల్డర్ వచ్చేసి 2 వేకెన్సీలు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ మీరు చదివిన తర్వాత మీ ట్రేడ్ థియరీ మీద మీకు నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, మీరు ఐఆర్యు క్లాస్ అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ ఉంటుంది, ఐఆర్యు క్లాస్ అని చెప్పి మన యాప్ ఉంటుంది. మన యాప్లో IT ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఫిట్టర్కి సంబంధించి 2 సంవత్సరాల ఫుల్ కోర్సు మన యాప్లో ఉంది. మీరు ఆ వీడియోస్ చూసినట్లయితే సరిపోతుంది అనమాట. మీరు ఐటీఐకి వెళ్ళి ఎటువంటి సబ్జెక్ట్ నేర్చుకుంటారు అటువంటి సబ్జెక్ట్ బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కోర్సు ఎలక్ట్రీషియన్ వాళ్ళు కానీ fitter వాళ్ళు కానీ పర్చేజ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈ ఉద్యోగం సంపాదించడానికి ఎంతైతే ట్రేడ్ థియరీ అవసరమో ఖచ్చితంగా అది మీరు గెయిన్ చేయొచ్చు అనమాట. టోటల్గా మనకి 126 వేకెన్సీ ఉన్నాయి బ్యాక్లాగ్స్తో కలిపి. సో ఫ్రెండ్స్, ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఆపరేటర్ ఉందో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి సైన్స్, మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఉన్న గ్రూప్స్ మాత్రమే ఇంటర్మీడియట్లో ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే 50% మార్క్స్ అనేవి మీరు ఇంటర్లో సంపాదించుకోవాలి. ఇక ఐటీఐకి వచ్చినట్లయితే మీకు 10thలో 50% తర్వాత ఐటీఐలో 2 సంవత్సరాలు ట్రేడ్ చేస్తే ఓకే. ఒకవేళ మీరు welder, in case welder 1 year trade కదా, ఖచ్చితంగా మీరు 1 ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి ఉండాలి, లేదా ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలా అయితే మీరు ఈ నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఐటీఐ చేసి ఎక్స్పీరియన్స్ లేకపోయినా, అప్రెంటిస్షిప్ లేకపోయినా 1 ఇయర్ ట్రేడ్కి మాత్రమే ఎలిజిబిలిటీ లేదు. 2 ఇయర్స్ ట్రేడ్కి వచ్చేసరికి డైరెక్ట్గా ఐటీఐ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఇందులో బేసిక్ ఎలా ఉంటుందంటే మనకి స్టైఫండరీ ట్రైన్ ఆపరేటర్ కానీ మెయింటైనర్ కానీ ఫస్ట్ ఇయర్ మనకి 20,000 ప్రతి నెల ఇస్తారు. తర్వాత 22,000 ప్రతి నెల ఇస్తారు. మనకి బుక్ అలవెన్స్ అనేది ప్రతి నెల అంటే ప్రతి సంవత్సరం 3,000 వరకు బుక్ అలవెన్స్ ఇస్తారన్నమాట. సో ఫ్రెండ్స్, కంప్లీట్ అయిన తర్వాత 1 year 2 year stipendiary training complete అయిన తర్వాత మీకు పర్మనెంట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ 11/9/2024 మీ ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోండి, 18-24 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక SC ST 5 years, OBC 3 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఆపరేటర్ అనేది ఇంటర్మీడియట్ వాళ్ళకి కాబట్టి ఇది స్టేజ్ 1, అలాగే స్టేజ్ 2, స్టేజ్ 3 మీద ఈ విధంగా మీకు సెలక్షన్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి మెయింటైనర్కి వచ్చేసరికి ఇది కూడా స్టేజ్ 1 ఉంటుంది, primary test, stage 2 advanced test ఉంటుంది. తర్వాత physical standard test, document verification test, skill test ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి OMR based, computer based test మీద కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు 22/8/2024 నుంచి 11/9/2024 సాయంత్రం 6 గంటల వరకు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరైతే క్లాసెస్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు ఐఆర్యూ క్లాసెస్లోకి వెళ్ళండి. మీరు అందులోని స్టోర్ ఆప్షన్ ఉంటుంది, స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. మీరు ఫిట్టర్ అయితే ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్ సెలెక్ట్ చేసుకొని మీరు క్లాసెస్ జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే క్లాసెస్ జాయిన్ అవుతారో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ చాట్ ఆప్షన్ ఉంది కదా, చాట్ ఆప్షన్ ద్వారా NPCIL application apply చేయమంటే నేనే ఫ్రీగా మీకు అప్లై చేస్తాను. అంటే ఎవరైనా ఇన్ కేస్ క్లాసులు జాయిన్ అయ్యి సార్ మాకు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది చెయ్యండి సార్ అని మీరు చాట్ ఆప్షన్లో నన్ను అడగాలి. అంటే మీరు మెసేజ్ చేస్తే నేను మీ నెంబర్కి కాల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్లై చేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇక మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment updates channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.